నమస్తే, welcome to Rudra T V. September ఐదున థియేటర్స్ లోకి వచ్చిన dhurandhar సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగిస్తోంది. అక్షయ్ ఖన్నా నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. కేవలం పది రోజుల్లోనే ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఏకంగా నాలుగు వందల డెబ్బై ఆరు పాయింట్ మూడు ఒక్క కోట్ల గ్రాస్ వసూలు చేసి ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. పార్ట్ టూతో కలిపి సుమారు రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ హిందీ చిత్రం ఇప్పుడు లాభాల బాటలో దూసుకుపోతోంది. అయితే తెరపై మనం చూస్తున్న వైల్డ్ యాక్షన్, క్రూరత్వం కేవలం కల్పితం కాదు. పాకిస్తాన్లోని కరాచీని గడగడలాడించిన గ్యాంగ్స్టర్ రెహమాన్ డకాయ్ జీవితం ఆధారంగానే ఈ సినిమా రూపొందించింది. టీనేజ్ లోనే క్రైమ్ వరల్డ్లకి అడుగుపెట్టి కరాచీలోని లియారీ ప్రాంతానికి కింగ్గా ఎదిగిన రెహమాన్ రక్త చరిత్ర గురించి తెలిస్తే వెన్నులో వణుకు పుట్టాల్సిందే. సినిమాను మించిన ఆ రియల్ స్టోరీ చూద్దాం. రెహమాన్ డకాయిత్ అసలు పేరు సర్దార్ అబ్దుల్ రెహమాన్ బలోచ్. కరాచీలోని అత్యంత వెనుకబడిన పేద ప్రాంతమైన లియారీలో ఇతను పుట్టాడు. ఇతని తండ్రి మామలు అప్పటికే డ్రగ్స్ స్మగ్లింగ్ చేసేవారు. దీంతో చిన్నప్పటి నుంచే రెహమాన్ కు నేరాలు అలవాటయ్యాయి. పేదరికం, అభివృద్ధి లేని ఆ ప్రాంతం అతన్ని కరుడుగట్టిన నేరస్తుడిగా మార్చింది. అతని క్రూరత్వం ఎంతలా ఉండేదంటే కేవలం పదమూడేళ్ల వయసులోనే ఒక వ్యక్తిని కత్తితో పొడి చేశాడు. పదిహేనేళ్లు వచ్చేసరికి అత్యంత కిరాతమైన పని చేశాడు. తన సొంత తల్లి ఖదీజా బీబీనే రెహమాన్ హత్య చేశాడని ఆరోపణలు ఉన్నాయి. ఆమె పోలీసులకు ఇన్ఫార్మర్ గా మారిందనో లేదా ప్రత్యర్థి గ్యాంగ్తో సంబంధాలు పెట్టుకుందనో అనుమానంతోనే అతను తల్లిని చంపేసినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ సంఘటనతో అతను ఒక రాక్షసుడిగా ముద్ర వేసుకున్నాడు. రెండు వేల ఒకటిలో అప్పటి గ్యాంగ్ లీడర్ హాజీలూలు అరెస్ట్ అవ్వడంతో ఆ గ్యాంగ్ పగ్గాలన్నీ రెహమాన్ చేతికి వచ్చాయి. కేవలం ఇరవై ఏళ్ల వయసులోనే రియాలిటీ ప్రాంతాన్ని తన గుప్పెట్లోకి తెచ్చుకున్నాడు. కిడ్నాపులు, డ్రగ్స్ దందా, అక్రమాయుధాల రవాణా, బలవంతపు వసూళ్లతో ఒక భారీ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అప్పట్లో అర్షద్ పప్పు అనే ప్రత్యర్థి గ్యాంగ్తో రెహమాన్ గ్యాంగ్కు భీకరమైన గొడవలు జరిగేవి. రెహమాన్ ఎంత క్రూరంగా వ్యవహరించేవాడంటే తన ప్రత్యర్థులను చంపి వారిని తెగ నరికిన తలలతో తన మనుషుల చేత ఫుట్బాల్ ఆడించేవాడని ఇప్పటికీ చెప్పుకుంటారు. ఈ భయంతోనే దాదాపు దశాబ్దం పాటు లియారీలో అతనే రాజుగా చలామణి అయ్యాడు. కేవలం గ్యాంగ్స్టర్ గానే ఉంటే సరిపోదని భావించిన రెహమాన్ రాజకీయాల్లోకి రావాలని ప్లాన్ వేశాడు. తన పేరును మళ్లీ సర్దార్ అబ్దుల్ రెహమాన్ బలోచ్గా మార్చుకుని రెండు వేల ఎనిమిదిలో పీపుల్స్ అమన్ కమిటీని స్థాపించారు. బయటికి ఇది ప్రజాస్వామ్య సంస్థలా కనిపించినా లోపల మాత్రం తన మాఫియా నడిచేది. ఆ ప్రాంతంలో బలంగా ఉన్న పాకిస్తాన్ పీపుల్స్ పార్టీతో సంబంధాలు పెంచుకున్నాడు. ఎంతలా అంటే మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో లాంటి అగ్రనేతల పక్కన నిలబడి ఫోటోలు దిగే స్థాయికి వెళ్ళాడు.
రాజకీయ నాయకుల అండతో కొన్నాళ్లు దర్జాగా తన దందాలు కొనసాగించాడు. కానీ పాపం పండింది. రెండు వేల తొమ్మిది ఆగస్టు తొమ్మిదిన రెహమాన్ కథ ముగిసింది. కరాచీ స్టీల్ టౌన్ ప్రాంతంలో పోలీసులు జరిపిన ఎన్కౌంటర్లో రెహమాన్ డకాయిత్, అతని ముగ్గురు అనుచరులు హతమయ్యారు. దాదాపు ఎనభైకి పైగా క్రిమినల్ కేసులు ఉన్న అతన్ని లియారీని ప్రక్షాళన చేసే బాధ్యత తీసుకున్న ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఎస్ఎస్పి చౌదరి అస్లం మట్టుబెట్టారని అంటారు. అయితే రెహమాన్ మరణంపై అనేక అనుమానాలు కూడా ఉన్నాయి. కేవలం మూడు అడుగుల దూరం నుంచి అతన్ని కాల్చి చంపారని, ఇది బూటకపు ఎన్కౌంటర్ అని అతని అనుచరులు ఆరోపించారు. దీని వెనుక రాజకీయ కుట్ర ఉందనే వాదనలు కూడా వినిపించాయి. విన్నాం కదా దురంధర్ అసలు స్టోరీ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.